Sushant Singh Rajput ఇతనిది ఆత్మహత్య లేక బాలీవుడ్ చేసిన పక్కా ప్లాన్డ్ మర్డరా? సంవత్సరాలు గడుస్తున్నా కోట్లాది మంది అభిమానుల గుండెల్లో ఈ ప్రశ్న ఇంకా మండుతూనే ఉంది. ఏ సపోర్ట్ లేకుండా కేవలం టాలెంట్తో ఇండస్ట్రీని ఏలడానికి వచ్చిన సుశాంత్ బాలీవుడ్ నెపోటిజం గ్యాంగ్కు కన్ను కుట్టిందా? వరుస హిట్ల తర్వాత కూడా సుశాంత్ను ఎందుకు బ్యాన్ చేశారు? కావాలనే అవకాశాలు రాకుండా తొక్కేశారా? నువ్వు పనికిరావు అని ముద్ర వేసి డిప్రెషన్లోకి నెట్టింది నిజం కాదా? సరిగ్గా సుశాంత్ కెరీర్ డౌన్లో ఉన్నప్పుడే ప్రేమ పేరుతో rhea chakraborty ఎంట్రీ ఇచ్చింది. ఆమె వచ్చాకే సుశాంత్ ఎందుకు డిప్రెషన్లోకి వెళ్ళాడు? డ్రగ్స్ ఎందుకు అలవాటయ్యాయి? సుశాంత్ అకౌంట్ నుంచి కోట్లాది రూపాయలు ఎక్కడికి మాయమయ్యాయి? ఆమె నిజంగా ప్రేమించిందా లేక ఇదంతా ఒక పెద్ద స్కెచ్లో భాగమా? ముంబై పోలీసులు ఎందుకు కేసుని హడావిడిగా ఆత్మహత్య అని తేల్చేశారు? సుశాంత్ మరణానికి అసలు కారణం ఏమై ఉంటుంది? మీ అభిప్రాయం ఇప్పుడే కామెంట్ చేయండి. న్యాయం జరగాలని మీరు కోరుకుంటే ఈ వీడియోను ప్రతి ఒక్కరికి షేర్ చేయండి.